రూపాయికి అసలు ఏమొస్తుందండి? ఒక ఇడ్లీ వస్తుందా? ఒక పూరి వస్తుందా? ఒక టీ వస్తుందా? నీ జడలో పువ్వు వస్తుందా? ఏమొస్తుంది? అలాంటిది 21 ఎకరాలు chandrababu రూపాయికి ఎలా ఇస్తాడండి? ఇది ఖచ్చితంగా కుట్రే. ఆంధ్రాలో జరుగుతున్న అవినీతి, దీన్ని ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం.
ఇది అవినీతియో అభివృద్ధియో జనాలను అడిగి తెలుసుకుందాం రండి. ఎక్స్క్యూజ్ మీ సార్, ఒక్క రూపాయికి 12,000 ఉద్యోగాలు వస్తాయంటారా?
రావు.
ఒక్క రూపాయితో ఆంధ్రకి టీసీఎస్ కంపెనీ వస్తుందంటారా?
ఏ పిచ్చా నీకు? రావు.
మరి ఆంధ్రకి ఒక్క రూపాయితో టీసీఎస్ కంపెనీ తీసుకొచ్చే వారిని ఏమనాలి?
నాయకుడు అనాలి.
మరి దానిని విమర్శించే వాళ్ళని ఏమనాలి?
దరిద్రుడు, సన్నాసి. అలా విమర్శించేవాడు ఎవడు? వాడిని చెప్పుతో కొట్టాలి. ఎవడాడు అసలు? ఎవడు?
బాబాయ్, ఆంధ్రకి ఒక్క రూపాయితో వేల కోట్ల పెట్టుబడులు తీసుకురావచ్చా?
రాదు.
ఒక్క రూపాయితో ఆంధ్రాని IT hub గా మార్చొచ్చా?
మార్చలేం, మార్చలేం.
మరి ఇవన్నీ తీసుకొచ్చే వాళ్ళని ఏమనాలి?
మంచి నాయకుడు అనాలి.
మరి వీటన్నింటిని విమర్శించే వాళ్ళని ఏమనాలి?
దుర్మార్గుడు, పనికి మాలినోడు, దరిద్రుడు, ఎవడాడు ఎవడాడు అనిపించింది. రేయ్, నువ్వు ఏమన్నా అన్నావా? రేయ్, చెప్పు.
ఏమో నాకు తెలీదు.
ఎవరాడు? ఎవరు చెప్పు. కోసి కారం పెట్టేస్తాను.
తెలియదు, నాకు తెలీదు.
ఎవడాడు చెప్పు, చెప్పు. పండుగ నుంచి.